అండి అందరికీ నమస్కారం. కొల్లం పట్టు పార్ట్ 3 అండి. సో వీవ్ డిఫెక్ట్ శారీస్ అన్నాం కదా, ఇదిగోండి పళ్ళులో ఇలాగ మీకు ఎలాగైతే వీవ్ డిఫెక్ట్ అయితే వచ్చింది, కొంచెం పక్కన పెట్టను. సో వీవ్ డిఫెక్ట్ అయితే వచ్చిందండి. శారీ టోటల్ బాడీ వచ్చేసరికి మనకి పింక్ కలర్తో అండ్ బార్డర్ వచ్చేసరికి orange colour with Paithani border అయితే వచ్చింది. సో కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు అండి. ఇక్కడ మీకు పళ్ళులో వీవ్ డిఫెక్ట్ చూపించాను కదండి. సో అది వీవ్ డిఫెక్ట్. ఓకే ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. 699 అండి. మేము బొడి బియ్యానికి తీసుకున్నామని కానీ మేము ఏదైనా పెట్టుబడికి తీసుకున్నాం అనుకున్న వాళ్ళు డ్రాప్ అయిపోండి. మిస్టేక్ లేనిదే తీసుకోండి. వీడియోలో రెండు చూపిస్తున్నాం కదా, మిస్టేక్ లేనిదే తీసుకోండి. ముందు గబగబా ఏదో తీసేసుకోవడం, తర్వాత మిస్టేక్ ఉందా అండి నేను చూడలేదు క్యాన్సిల్ చేయండి అన్నాం, ఇలా వద్దండి. సో గ్రీన్ ఆనంద కలర్లో కలర్ అయితే చూడండి. ఇదిగోండి ఇదంతా ఎక్సెస్, ఇది ఏదైతే ఉందో అది ఎక్సెస్ అనమాట. సో ఇది ఎక్సెస్ అయితే వచ్చింది. నేను చెప్పాను కదండి ఈ డిజైన్కి ఫుల్లీ క్రేజ్ ఉన్నటువంటి డిజైన్ మీకు తెలియదండి. డబల్ పికాక్స్తో సూపర్గా ఇచ్చాడు శారీ. అండ్ కట్టు చెంగు వచ్చేసరికి 80 పాయింట్స్ దాకా కట్టు చెంగు అయితే వస్తుంది. బ్లౌజ్కి రన్నింగ్లోనే ప్లెయిన్ అయితే ఇచ్చారు. శారీ లుక్ వైజ్ చూస్తే అర్థం కాదండి, బట్ వేసుకుంటేనే దీని లుక్ వైజ్ అనేది ఏంటనేది తెలుస్తుంది. జస్ట్ 799 అండి శారీ ప్రైస్, 799 అండి. ఓకేనా, 799 sari price. So next one వచ్చేటప్పటికి మీకు ఈ బ్లౌజ్ కానీ చూపిద్దాం. సో పెసర గ్రీన్ కలర్ అండి, పళ్ళు పాటు ఫుల్ క్రేపర్ డిజైన్ అయితే ఇచ్చారు. సో శారీ వచ్చేసరికి కలనైతే షేడ్ అనమాట. మీకు పింక్లోనే ఒక డిఫరెంట్గా కలనైతే షేడ్, పట్టు చీరల షేడ్ అనమాట. మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే పట్టు చీరల స్టైల్ ఆఫ్ కలనైతే షేడు. ఇదిగోండి పైన ఏదైతే ఉందో ఇది చిన్న హోల్, చిన్న మిస్టేక్, ఇది కూడా వీవ్ డిఫెక్ట్ అంతే, జరి కూర్చోలేదు, డ్యామేజ్ అయితే ఏమీ లేదండి శారీకి. శారీ ఓవరాల్గా చాలా బాగుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో 799 అండి, 799. సో మంచి రామా బ్లూ కలర్ అండి. ఒకసారి రామా బ్లూ కలర్ పేపర్ తీసే బాబీ. సో రామా బ్లూ కలరు పళ్ళు పాట అండి. సో ఈ వీడియోలో గివ్ అవే ఉంటుందండి, తప్పకుండా గివ్ అవే అయితే తీస్తాను. సో నిత్యాకి విష్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. సో ఇది చూసారా, ఇదిగోండి ఇలా ఇక్కడ మీకు కట్ అయిపోయి ఉందన్నమాట. సో శారీ డ్యామేజ్ అంటూ ఉంది అంటే ఇదేనండి. సో ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. 699 ఫ్రీ షిప్పింగ్లో అవైలబిలిటీలో ఉంది. జస్ట్ చిన్న రఫ్ కొట్టించుకుంటే సరిపోతుందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, రామా బ్లూ కలర్. బాబు ఇక్కడ ఏ బాబీ అంటే అడ్డు తొలుగుతాయి.
ఏ తీసేయమంట.
సో వన్ మోర్ పీస్ అండి, మనకి మంచి black colour, black and red. Paper తీసారు, అపరపలాడుతుంది. సో పళ్ళు అండి ఇది, ఒక్కసారి వదలాలి. సో శారీ అంతా కూడా మనకి ఇలాగా జామెట్రికల్ డిజైన్ అండి, బాక్సులు బాక్సులుగా వస్తుంది. సో మంచి మెరూన్కి బ్లాక్ కలర్, ఫుల్ క్రేజీ ఉంటుందండి శారీ కట్టుకుంటే. అనుకుంటాం ఏంటంటే తక్కువలో వచ్చేస్తుంది కదా అని అనుకుంటాం, కానీ చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఇదిగోండి చీరలో చిన్న డిఫెక్ట్ అయితే ఉంది ఇక్కడ ఎక్కడో, ఇదిగోండి ఇది డిఫెక్ట్ అనేది ఇదే ఉంది. మెరూన్ కలర్కి బ్లాక్ కలర్ అనమాట. దీని ప్రైజింగ్ ఆల్సో 799 అండి. చీర అయితే ఎక్సలెంట్గా ఉందండి.
ముందు ఒక్కసారి పైకి లాగు, కొంచెం పైకి లాగు, అలా ఉంచు. పేపర్ తీసేవా అర్జెంటుగా, పెడతాను పెట్టండి ఇలాగే అవతల పడుతుంది. సో వన్ మోర్ పీస్ అండి. మంచి పింక్ కలర్, హాట్ పింక్, జాందాని పళ్ళు. అండ్ పళ్ళు మొత్తం టోటల్లీ వీవ్ అండి. సో పింక్ కలర్ శారీ మొత్తం ప్లెయిన్ అండ్ బుటాస్తో అయితే వస్తుంది. బార్డర్ కూడా ప్లెయిన్ వస్తుంది అనమాట. అంటే డిజైనర్ జరీ బార్డరే ఇలా. సో కట్టు చెంగు అండ్ బ్లౌజ్. సో దీని ప్రైసింగ్ ఆల్సో 799 అండి. చీర మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది కట్టుకుంటే, పట్టు శారీ లాగానే ఉంటుంది. ఇంకా యాజ్ యూజువల్ అండి. సో మీకు చెప్పాల్సింది ఏం లేదు. పచ్చకి మావ చిగురు కలర్ అంటారు కదా, సో ఆ కలరు. పళ్ళు పట్టు మంచి పచ్చ అండి. పచ్చ అండ్ మెరూన్, చింతపిక్క కలర్ అంటే అర్థమవుతుంది. మ్యాంగో బుట్టీస్, సిల్వర్ జరీతో మ్యాంగో బుట్టీస్ అనమాట. గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్ జరీ అనమాట. ఇది సింపుల్గా ఉందండి అండ్ ఎలిగెంట్గా కూడా ఉంది శారీ. సో సూక్ష్మ లోపం అయితే ఇదిగోండి, ఏడైతే సూక్ష్మ లోపం అయితే ఉంది. ఇదిగోండి మిస్టేక్ కనబడుతుంది కదా, సో అది మిస్టేక్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. ప్రైసింగ్ వచ్చరికి 799. సో ఇది వచ్చేసరికి నిన్న తీసుకున్న వాళ్ళ శారీ కాదు, నిన్న వీడియోలో ఫస్ట్ శారీ అండి ఇది. నిన్న చాలా మంది అడుగున్నారులే, బట్ మనకి ఒక్కొక్క బండిల్ తీస్తే కానీ ఏ బండిల్ ఏమున్నాయో తెలియదు. ఇదిగోండి పళ్ళులో అయితే డిఫెక్ట్ కనబడుతుంది కదా క్లియర్గా, పళ్ళులో డిఫెక్ట్. మంచి ఆరెంజ్ కలర్కి పింక్ కలర్, ఎంత ఎక్సలెంట్గా ఉంది శారీ అంటే అంత బాగుంది. దట్టు మీకు పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేసింది కదా, శారీ కట్టుకుంటే సూపర్ ఉంటుందండి. నేను చెప్తున్నా 200% శారీ కట్టుకుంటే అదిరిపోతుంది. కట్టు చెంగు వచ్చరికి 80 పాయింట్స్ దాకా కట్టు చెంగు అయితే వచ్చింది. అండ్ పళ్ళులో మిస్టేక్ అయితే ఉందండి. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. 699 ప్రైస్ అండి, 699. కొంచెం పైకి లాగో పేపర్ తీసి. సో వన్ మోర్ పీస్ అండి. మంచి లావెండర్ కలర్కి మనకి స్కై బ్లూ కలర్ అనమాట. సో ఇదిగోండి పళ్ళులో చిన్న హోల్ అయితే ఉంది, రిచ్ పళ్ళు అండి. లావెండర్ కలర్ జరీ బుటాస్ అయితే వస్తాయి మీకు. సో బ్యూటిఫుల్ కలర్ అండి. మంచి స్కై బ్లూ అంటారా, లక్స్ గ్రీన్ అంటారా, నేనైతే పాలపెట్ట కలర్ అంటానండి. ఇప్పుడు మరి కలర్స్ ఇంగ్లీష్లో చెప్పాలట కొంతమందికి, అందుకని నాకు తెలీదు. నేనైతే పాలపెట్ట కలర్ అని అంటాను. చాలా బాగుంటుందండి. కాంట్రాస్ట్ వచ్చిన సీ గ్రీన్ అంటారట. 799 అండి. ఆ పేపర్ తీసి. సో గోల్డెన్ క్రీమ్ అండి, పళ్ళు పాట్ గోల్డెన్ క్రీమ్ అండి, చాలా బాగుంది. బార్డర్ వచ్చేసరికి కనకాంబరం కలరు, సూపర్ ఉంది కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. చాలా రిచ్ లుక్ వస్తుందండి. కాంట్రాస్ట్ పడే కొలది మీకు బ్లౌజ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. 799 ప్రైస్ అండి, 799. సో వన్ మోర్ గ్రీన్ అండి, గ్రీన్ అండ్ గ్రీన్. ఈ పేపర్ తీసే బాబా.
పేపర్ నీ దగ్గర ఉందా?
సో పళ్ళు పాట అండి, గ్రీన్ కలర్లో పళ్ళు. So parrot green with green అండి. అండ్ కింద వచ్చరికి పికాక్స్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ పికాక్స్లో కూడా మనకి మీనా వీవింగ్ అయితే ఇచ్చారనమాట మీకు. ఓవరాల్గా శారీలో నాకు ఇప్పటిదాకా మిస్టేక్ అయితే కనిపించలేదండి. సో మిస్టేక్ అయితే లేదు. శారీ అయితే చాలా బాగుంది. ఎవరైనా పెట్టుబడికి కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. 799 ప్రైస్, 799.
బ్యూటిఫుల్ వైలెట్ అండి. ఇది కలనేత షేడ్ అండి. ఏదో చూడడానికి మనకి మీరు పర్పుల్ అని నేను చెప్పట్లేదు, కలనేత షేడ్, వైలెట్ మీద కలనేత షేడ్. పింక్ వచ్చేసరికి టోటల్గా డిజైన్ అనేది మారిపోయింది. సో డబల్ పికాక్ అయితే వచ్చింది, డబల్ షేడ్ చాలా బాగుంది. కలనేత షేడ్ అంటామండి. ఎగ్జాక్ట్గా చెప్పాలి మీకు అర్థం అవ్వాలి అంటే కలనేత షేడ్ అని అంటే అర్థమవుతుంది. సో బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. జస్ట్ ఇక్కడ మీకు కుచ్చుళ్ళ లోపలికి వెళ్ళిపోయే దగ్గర ఒక చిన్న మిస్టేక్ అయితే ఉంది. 799 ప్రైస్ అండి. And one more most beautiful sari అండి. ఆరెంజ్ కలర్, సేమ్ డిజైనే, కలర్ మారిందండి. సేమ్ డిజైన్లోనే కలర్ మారింది. ఆరెంజ్ కలర్, పళ్ళులో డబుల్ పికాక్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది పికాక్స్ డిజైన్. అండ్ ఆరెంజ్ కలర్లో కూడా కలనేత షేడ్, ఇది కూడా పింక్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది అనమాట. ఆరెంజ్ అయినా కూడానండి మీకు పింక్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. చాలా బాగుంది. First of all sari mistake అయితే కనిపించలేదు. 799 అండి. సో 799 ప్రైస్ అండి. My favourite sari అండి. ఇది చాలా బాగుంది శారీ. మీకు ఫోన్కి ఎలా ఉందో నాకు తెలియదండి, రియల్గా చాలా బాగుంది కదా. ఇది చాలా బాగుంది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ ఇచ్చాడు పళ్ళు. పట్టుకో. ఇదిగోండి చిన్న హోల్ అయితే ఉంది. ఇదేంటి ఇక్కడ కత్తిరితో హోల్ అయితే ఉంది. సో కింద వచ్చరికి సిల్వర్తో అండ్ జరీ, గోల్డ్ జరీతో ఇలా వచ్చింది. మేము క్లియర్గానే చెప్తున్నామండి, మిస్టేక్స్ మిస్టేక్స్ అని చెప్తున్నాం. మిస్టేక్స్ ఉండి లేవని అని చెప్పట్లేదు. సో ఆ మిస్టేక్ అయితేనే ఉంది. శారీ అయితే సూపర్ ఉంటుంది కట్టుకుంటే. అని వేయలేదు బాబు. 799 అండి. సో ఇందాక వచ్చేసరికి మనం కలర్ మారినట్టు ఉంది, బట్ డిజైన్ కూడా మారింది. పీచ్ కలర్ అండి. సో పీచ్ కలరు, ఇందాక పింక్, ఇది పీచ్. సో ఇదిగోండి భలే ఉంది బార్డర్, సన్న బార్డరు, చాలా బాగుంది. టీనేజర్స్ కూడా బాగుంటుందండి sari. Gold zari and silver zari అయితే వచ్చింది. కట్టు చెంగు వచ్చరికి 80 పాయింట్స్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చరికి కాంట్రాస్ట్ వచ్చింది. ప్రైజింగ్ 799 అండి, 799. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, గ్రీన్ అండ్ వైలెట్, గ్రీన్కి వైలెట్. ఇందాక ఇదే డిజైన్లో మీకు బ్లాక్కి మెరూన్ చూసారు కదా, ఇది గ్రీన్కి వైలెట్. సో వైలెట్ పళ్ళు చాలా బాగుంది పీస్. ఇదిగోండి చిన్న మిస్టేక్ అయితే ఉంది. ఇది కూడా కలనేత షేడ్, మీకు అర్థమైపోతుంది కదా శారీ ఇలాగా మీకు తీస్తుంటే, అదిగోండి శారీ ఇలా తీస్తుంటే మీకు తెలుస్తుంది కదా. సో దాన్నే కలనేత షేడ్ అంటారండి. గ్రీన్ మీద వైలెట్ కలనేత షేడ్ వచ్చిందేమో. చీర ఎక్సలెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. 799 ప్రైస్. చీర మాత్రం సూపర్, అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు చీర తీసుకోవడానికి, డౌట్ లేకుండా తీసుకోండి. బట్ కన్ఫర్మ్ వాళ్ళే తీసుకోండి, మళ్ళీ నన్ను మాత్రం ఇబ్బంది పెట్టద్దు. ఆరెంజ్ కలర్ పళ్ళు, so pink and orange. And కింద బార్డర్ వచ్చరికి పికాక్స్, డబల్ పికాక్స్తో బార్డర్ అయితే వస్తుంది మీకు. పైన కింద సేమ్ బార్డర్ అండి. శారీ మొత్తం కూడా చిన్న చిన్న మల్లెపూల డిజైన్ల మొగ్గల్ లాంటి డిజైన్ అయితే ఇచ్చారు, మల్లె మొగ్గల డిజైన్. మిస్టేక్ అయితే కనిపించలేదండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. హ్యాండ్ పర్పస్కి పైతానీ స్టైల్ ఆఫ్ బార్డర్ అయితే ఇచ్చారు. 799 price. And one more beautiful sari అండి, వైలెట్ కలర్కి పింక్ కలర్. సో అన్ని ట్రెండీ కలర్సే. సో పళ్ళు అండి, రిచ్ పళ్ళు.
చాలా బాగుంది పీస్. వైలెట్ కలర్కి పింక్ అండి. అండ్ వైలెట్ మీద మనకి పింక్ అనేది కలనేత షేడ్లా ఇచ్చారు. అంటే మీకు ఇక్కడ అర్థమైపోతుంది ఏంటంటే కలనేత షేడ్ మీకు షేడ్స్ అనేది తెలిసిపోతుందండి, ఈజీగానే తెలిసిపోతుంది. చూడొచ్చు వైలెట్ కలర్ పింక్. ఇదిగోండి దీనికి ఇలాగా వీవ్ డిఫెక్ట్ అనేది ఈ బార్కి వీవ్ డిఫెక్ట్ ఇచ్చారు. మీరు లెహంగాకి తీసుకుంటారా లాంగ్ ఫ్రాక్ తీసుకుంటారా మీ ఇష్టం. వీవ్ డిఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఇక్కడ ఉండు బాబు, వీవ్ డిఫెక్ట్ అయితే ఉంది. యాక్సెప్ట్ చేస్తానన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. జస్ట్ 599కి sari price 599 only. So 599. But మరి మిస్టేక్ని అయితే చూపించాను, వీవింగ్ డిఫెక్ట్ చూసుకొని తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ వద్దు. ఆ పేపర్ తీసి. సో మంచి ఎల్లోకి గ్రీన్ కలర్, ఇదే అసలు ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎల్లో గ్రీన్ ఫోన్ కంటే రియల్గా చాలా బాగుంది. మంచి ఎల్లో కలర్కి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ బాగుంది. Lemon yellow and straight lines అండి, కింద పైతానే బార్డర్. ఇదిగోండి ఇక్కడ మీకు కటిఫ్ అయింది కదా, సో ఇది ఇలా కట్ అయింది అనమాట. అదర్వైజ్ కట్టు చెంగు బ్లౌజ్. అండ్ దీని ప్రైజింగ్ 699 అండి. Just 699 sari price, 699 అండి. ఇది ఇంకా బాగుంది. కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకోండి ఇంకా బాగుంటుందండి. గ్రీన్లోనే ఒక డిఫరెంట్ షేడ్, ఇదైతే వైన్ రెడ్ అండి. గ్రీన్లోనే డిఫరెంట్ షేడ్ అనమాట. మొత్తం అంతా కూడా చక్కగా ఆకుల డిజైన్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఆకుల డిజైన్ వస్తుంది. జస్ట్ ఇక్కడ మీకు జరీ అనేది కలవలేదు, డిఫెక్ట్ లాగా వచ్చింది బార్కి, కానీ అది కూడా ఒక డిజైన్ లానే ఉంది. సో డిఫెక్ట్ లా వచ్చింది, బట్ అది కూడా డిజైన్ లానే ఉంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. 699 అండి. దీని ప్రైజింగ్ ఆల్సో 699. ఇదే నేను తీసుకున్నాను అప్పట్లో, వచ్చింది కొత్తలో. ఇంతవరకు మిషన్ దగ్గర నుంచి తెచ్చుకోవాలి చీరను. చాలా ఇది మాత్రం నేను అంటే చాలా బాగుందండి, అంతే చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళని కట్టుకున్న చీర అలా అతుక్కుపోతుంది మన శరీరానికి, చాలా కంఫర్ట్ ఉంటుంది శారీ. సో ఇది వచ్చేసరికి buttis and box shape of designs, blouse also availability ఉంది, కాంట్రాస్ట్లో ఉందండి. Pricing 799 price, 799. And one more beautiful lavender colour, ఇది మాత్రం అద్భుతం అండి, చాలా బాగుంది పీస్. పళ్ళు వచ్చేసరికి ఇలా బాక్సుల డిజైన్ ఇచ్చారు. అండ్ పళ్ళు పక్కన షోల్డర్ పళ్ళు లాగా కొంచెం హెవీ డిజైన్ అయితే ఇచ్చారు. జస్ట్ ఒక చిన్న మిస్టేక్ అయితే ఉంది. లావెండర్ కలర్ అండి. శారీ మొత్తం ఇలా డిజైనర్ శారీ, ఇది పక్కా డిజైనర్ పీస్. ఎందుకంటే మీకు ఎక్కడా రాకుండా జస్ట్ పళ్ళులో ఒక చిన్న పాయింట్ ఆఫ్ శారీ ఒక 20 పాయింట్స్ ఇచ్చి మీకు 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు చూసారా, అసలు లుక్ ఎలా ఉంటుందో తెలుసా అండి, కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఓన్లీ 799. ఇక ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. యాజ్ యూజువల్ ఈ శారీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, జస్ట్ కలర్ చూసి తీసేసుకోవచ్చు ఎవరైనా కూడా. సో శారీలో ఏమంటే మిడిల్ ఆఫ్ the sari ఇదిగోండి వీవ్ డిఫెక్ట్ అయితే వచ్చింది. ఇది వీవ్ డిఫెక్ట్ అండి. యాక్సెప్ట్ చేస్తాను ఉండు బాబు, యాక్సెప్ట్ చేస్తానన్న వాళ్ళే తీసుకోండి. Middle of the sari weave defect అయితే ఉంది. 599 ప్రైస్.
కిందకి
పళ్ళు నాకు వెళ్ళి వచ్చింది అనుకో కిందకి. ఆహా, అలా ఓపెన్ చేద్దు నువ్వు, మడత మీద ఇచ్చి అలాగా ఇలాగ ఇవ్వాలి ఇలాగా. ఇది వచ్చేసరికి వైలెట్కి పింక్ కారం తీసి ఇది చూడండి. డిజైన్ వచ్చేసరికి జుమ్కి design style of design అయితే ఇచ్చారు. Pink colour, so violet colour అండి, వైలెట్కి పింక్. సో మ్యాక్సిమం అవైలబిలిటీ ఉన్నవన్నీ చూపిస్తున్నాను. ఒక స్మాల్ మిస్టేక్ అయితే ఉంది శారీలో. ఎక్కడాను ఎక్కడ చూపించాను, జస్ట్ 2 ప్లేసెస్లో ఒక బొట్టు బిళ్ళ సైజ్ ఆఫ్ మిస్టేక్ అయితే ఉందండి. చిన్న హోల్స్ ఉన్నాయి 2 ప్లేసెస్లో, అది కూడా. అదర్వైజ్ శారీ అంతా చాలా బాగుంది. వైలెట్కి పింక్ కలర్ అండి. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 799. వీటిలో నాకు కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ అనేది మీకు క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.